స్లాం అలైం రహమతుల్లాహి బర్కాతుహు అందరికీ నమస్కారం సోదలరా ఎన్నో వీడియోలు మీరు షేర్ చేసి ఉంటారు పేద ఇమాం మౌజల్ల కోసం ఈ వీడియోను ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి దాదాపు ఒక గత కొద్ది సంవత్సరాల నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం ప్రభుత్వం ఇచ్చేది అంతకుముందు మసీద్లలో ఇమామత్ మౌజన్గిరి చేసే వాళ్లకు మసీద్ల దగ్గరనే చందాలు వసూలు చేసుకొని ఏదో ఇబ్బంది పడి ఆ చందాలతో వచ్చే డబ్బులతో ఈ మౌజన్లకు ఇమాములకు జీవిత భత్యాలు ఇచ్చేవాళ్ళు అయితే ఈ రాజకీయంగా ఇమాం మౌజల్లకు గౌరవ వేతనాలు ఇస్తే బాగుంటుందనే ఒక ఆలోచనతో గత ప్రభుత్వాలు ఏం చేసినాయంటే ఇమాంలకు మౌజన్లకు అదేవిధంగా దేవస్థానంలో ఉన్న పూజారులకు పాస్టర్లకు గౌరవ వేతనాలు ఇవ్వడం స్టార్ట్ చేసినారు కానీ మిగతా అన్ని సంస్థలకు డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వాల దగ్గర డబ్బులు ఉంటాయి కానీ ముస్లింలకు సంబంధించిన ఇమాములకు మౌజళ్లకు డబ్బులు ఇవ్వాలంటే మటుకు ప్రభుత్వ ఖజానా ఖాళీ అయిపోయింది ప్రభుత్వ ఖజానాలు డబ్బులు లేవు ప్రభుత్వం అప్పుల్లో ఉందని చెప్తారు ఈ అప్పుల్లో నుంచే కొన్ని వేల కొన్ని లక్షల కోట్లు తీసుకొని వచ్చి ఎన్నో కార్యక్రమాలు కాంట్రాక్టర్లకు ఉన్న బిల్లులు ఇస్తున్నారు అదేవిధంగా వేరే వాళ్లకు జీతాలు ఇస్తున్నారు అన్ని చేస్తున్నారు కానీ ఇమాం మౌజన్లు అనే వాళ్లకు వాళ్ళకి ఇంకా వేరే ఉపాధి ఏమి ఉండదు వాళ్ళు ఏంటంటే ఐదు పూట్ల మసీద్లో నమాజ్ చదివించుకోవడం అదేవిధంగా మసీద్ దగ్గర వచ్చిన బిడ్డలకు ఉర్దూ అరబీ గురించి తెలియజేసుకోవడం ఏదైతే ఆ మసీద్లో ఇమాంగిరి అదేవిధంగా మౌజన్గిరి చేసిన దానికి వాళ్ళకి ఇచ్చే డబ్బులతో వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటుంటారు ఈరోజు ఎంతో మంది పేదరికంతో అల్లాడుతున్నారు ఇమాములు మౌజన్లు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ నెల నుంచి ఇప్పటిదాకా ఇమాములకు మౌజన్లకు జీతాలు ఇవ్వలేదంటే నిజంగా వాళ్ళ పరిస్థితులు చూస్తుంటే కన్నీళ్లు వస్తున్నాయి నేను ఒకటే ప్రభుత్వానికి కోరుకుంటున్నా అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు పెద్ద మనసు చేసి ఏదైతే ఈ ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం ప్రభుత్వ పరంగా మీరు ఇస్తున్నారో అది శాంక్షన్ అయితే చేసినారు మీరు నెల ముందర జీవో కూడా ఇచ్చినారు వీళ్లకు ఇమాంలకు మౌజాన్లకు నేను ఏదైతే జీవిత జీత భత్యాలు ఉన్నాయో మొత్తం ఇచ్చేస్తానని చెప్పి కానీ ఇప్పటిదాకా ఆ అమౌంట్ అయితే రిలీజ్ కాలేదు కాబట్టి దయచేసి ఇంకొక నెలలో రంజాన్ నెల కూడా స్టార్ట్ అవుతుంది వాళ్ళు ఆ రంజాన్కి సంబంధించిన ఏదైనా ఇంట్లో సామాన్లు తెచ్చి పెట్టుకోవాలన్నా ఫాస్టింగ్ ఉండడానికి ఇమామూలు మౌజల్ల పరిస్థితి ఏంటంటే వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు బిడ్డలు అందరూ కూడా వాళ్ళు ఏంటంటే ఇస్లాం ధర్మాన్ని తూచా తప్పకుండా పాటించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్లకు ఉన్న అప్పులు గిప్పులు అన్నీ తలకైన పిల్లు ఉంటాయి ఎందుకంటే దాదాపు చూడండి ఏప్రిల్ నుంచి ఇప్పుడు జనవరి వచ్చేసింది దాదాపు ఎనభై ఐదు నెలల నుంచి వాళ్ళకి జీత భత్యాలు లేదంటే వాళ్ళకు అంగళ్ళలో తెచ్చుకున్న అప్పుల కూడా వాళ్ళు ఏదైనా బియ్యం ఉప్పు పప్పు తెచ్చుకోవాలంటే ఈరోజు అప్పు ఇచ్చే పరిస్థితి లేదు చాలా దయనీయంగా ఉన్నారు కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు ఏదైతే నెల ముందర జియో ఇచ్చినారో ఇమాం మోజుల జీత భత్యాలు క్లియర్ చేస్తారని దానికి ఫండ్ రిలీజ్ చేసి ఇమ్మీడియట్గా వాళ్ళకు ఆదుకోవాలని వాళ్ళ జీత భత్యాలు ఇస్తే మీ కోసం అదేవిధంగా రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని వాళ్ళు దువా చేస్తారు మీరు ఇస్తేనే వాళ్ళు దువా చేస్తారని నేను చెప్పటం లేదు ఎప్పుడు కూడా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి నమాజ్ అయిన తర్వాత సారే ఆలంకి వెళ్ళి రెండు చేతులు వాళ్ళు దువా చేస్తారు అంటే అందరి కోసం దువా చేస్తుంటారు అటువంటి వ్యక్తులు ఆకలితో కన్నీళ్లతో ఉంటే నిజంగా అది రాష్ట్రానికి కూడా అయిష్టంగా ఉంటుంది కాబట్టి దయచేసి మీరు ఇచ్చిన జీవోకు ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ని ఇమీడియట్గా రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాను అస్లాం అయికు